telangana లో మరో ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు. హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల్లో వర్షం దంచుకొట్టింది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు. రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడతాయన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులకు అవకాశం ఉందన్నారు. జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు అధికారులు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. హైదరాబాద్లో సాయంత్రం నుంచి నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. పటాన్చెరు, అమీన్పూర్, రామచంద్రపురం ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. నిజాంపేట, కూకట్పల్లి, చందానగర్, మియాపూర్, గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. బేగంపేట, సికింద్రాబాద్లో వర్షం కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సిటీ శివారు ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. మొండా మార్కెట్, బన్సిలాల్పేట, రామ్గోపాల్పేట, బేగంపేట, సీతాఫల్ మండి, మారేడుపల్లి, అడ్డగుట్టతో పాటు పలు ఏరియాల్లో వర్షం పడింది. కుత్బుల్లాపూర్, సుచిత్ర, కొంపల్లి, సూరారం, జీడిమెట్ల, బహదూర్పల్లి, గండి మైసమ్మ, గాజుల రామారంలో వర్షం దంచుకొట్టింది. చందానగర్, మియాపూర్, గచ్చిబౌలిలో భారీ వర్షంతో జనం ఇబ్బందులకు గురయ్యారు. రంగారెడ్డి జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షం పడింది. మణికొండ, పుప్పాలగూడ, నార్సింగి, కోకపేట, బండ్లగూడ జాగీర్, హిమాయత్ సాగర్, కిస్మత్పూర్, రాజేంద్రనగర్, అత్తపూర్, మైలార్దేవ్పల్లిలో వర్షం పడింది. ఉద్యోగులు ఇళ్లకు వెళ్లే సమయంలో వర్షాలు కురవటంతో సిటీ జనం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పలేదు.